రేపు శుక్రవారము, అలానే ధనత్రయోదశి. ఈ శుక్రవారము ధనత్రయోదశితో కలిసి వచ్చిన రోజు చాలా అద్భుతమైనటువంటి రోజు. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శుక్రవారం రోజు అమ్మవారిని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని, సిరి సంపదలు లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది అని నమ్ముతూ ఉంటాము. అయితే ధనత్రయోదశికి కూడా పురాణాల ప్రకారం ఎంతో ప్రాముఖ్యత ఉంది. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి ధనత్రయోదశి రోజునే జన్మించింది అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అయితే ఈ ధనత్రయోదశి రోజునే కుబేరస్వామిని ధనానికి అధిపతి శ్రీకృష్ణుడు చేసినట్టు పురాణాల్లో ఉంది. అయితే ధనత్రయోదశి అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. దీపావళి కంటే రెండు రోజుల ముందు ధనత్రయోదశిని జరుపుకుంటూ ఉంటాము. ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవి పాలసముద్రం నుండి అమృతం, ఆలాహలం, పేదవారిని ధనికులుగా మార్చే కొన్ని కల్పవృక్షాలతో అమ్మవారు జన్మించారు. అందుకే శ్రీ మహాలక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి చెట్లు, ఆకులు కొన్ని ఉంటాయి. వాటితో ప్రత్యేకమైన రోజుల్లో పరిహారాలను చేస్తే గనక మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాదు మీ యొక్క సమస్యలు తీరిపోతాయి, సిరి సంపదలు కలుగుతాయి. అయితే ఈ ధనత్రయోదశి శుక్రవారం లక్ష్మీదేవి పుట్టినరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజున ఇంటికి కొన్ని వస్తువులు తెస్తే శుభప్రదం అని శాస్త్రాలు, పురాణాలు, వేద పండితులు వివరిస్తున్నారు. అయితే రేపు శుక్రవారం అలానే ధనత్రయోదశి కొన్ని వస్తువులను ఎవరికి ఇవ్వకూడదు, మరికొన్ని వస్తువులను బయట నుండి తెచ్చుకోవాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో ఇంట్లోకి నడుచుకుంటూ వస్తుంది. అయితే రేపు ఈ ఒక్క ఆకుపైన దీపాన్ని వెలిగించి చూడండి, సకల దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. అయితే మనం బయట నుండి తెచ్చుకోవలసిన వస్తువుల్లో ముఖ్యంగా దక్షిణావృత శంఖం. ఈ దక్షిణావృతి శంఖాన్ని తెచ్చుకుంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రం వివరిస్తుంది. దక్షిణావృత శంఖం అంటే లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అలానే గవ్వలు. గవ్వలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. వీటిని లక్ష్మీప్రదమైనవి అని కూడా పిలుస్తూ ఉంటాము. లక్ష్మీదేవి పూజలో గవ్వలను ఉపయోగిస్తే అఖండ ఐశ్వర్యయోగం కలుగుతుంది. ధనం నాలుగు దిక్కుల నుండి వస్తూనే ఉంటుంది. ధనం సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. ఇక మన హిందూ సనాతన సాంప్రదాయాల ప్రకారం దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంది. దీపాన్ని వెలిగించడం వల్ల సకల దరిద్రాలు తొలగిపోతాయి. దీపం అనేవి చాలా రకాలుగా ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి దీపం ఒక్కొక్క రకమైన సమస్యను తొలగిస్తుంది.
ఇక అలానే రేపు ధనత్రయోదశి రోజున ఇంట్లో నుండి ఇవ్వకూడని వస్తువులు ఏవో కూడా తెలుసుకుందాం. రేపు శుక్రవారము, అందులోనూ ధనత్రయోదశి కాబట్టి ఈ అద్భుతమైనటువంటి రోజున మీ ఇంట్లో ఇంట్లో నుండి సాయంత్రం ఆరు దాటాక ఈ వస్తువులను అస్సలు ఎవ్వరికీ డబ్బులు ఇచ్చినా సరే ఇవ్వకండి. ఎందుకంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి ఇతరుల ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఆ వస్తువులు ఏమిటి అంటే పాలు. పాలు అంటే శ్రీ మహాలక్ష్మికి చాలా ఇష్టం. పాలలో లక్ష్మీదేవి విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని నమ్ముతూ ఉంటాము. అమ్మవారు అలానే విష్ణుమూర్తి ఉండేది కూడా పాల సముద్రంలోనే. అమ్మవారు జన్మించింది పాల సముద్రం నుండే. పాలు అంటే లక్ష్మీదేవికే కాదు, చాలా దేవతలకి ఇష్టం. పాలతో అభిషేకం చేస్తే పరమశివుని అనుగ్రహం కలుగుతుంది. విష్ణుమూర్తికి పాలు అంటే చాలా ఇష్టం. ఏ దేవుడికి పూజ చేసినా నైవేద్యాలలో తప్పనిసరి పాలను ఉపయోగిస్తూ ఉంటాము. ఇలాంటి పవిత్రమైన పాలను ఈ శుక్రవారం ధనత్రయోదశి రోజున ఎవ్వరికీ కూడా డబ్బులు ఇచ్చినా సాయంత్రం ఆరు దాటాక ఇవ్వద్దు. ఈ ధనత్రయోదశి రోజున మట్టి కుండను ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది, సకల దరిద్రాలు దూరమవుతాయి. అంతేకాదు, ధనత్రయోదశి రోజు సాయంత్రం ఆరు దాటాక పెరుగుని ఎవ్వరికీ కూడా దానంగా ఇవ్వద్దు, డబ్బులు ఇచ్చినా కూడా ఇవ్వద్దు. పెరుగు దానం అనేది లక్ష్మీదేవిని దానం చేసినట్టే. కాబట్టి ఎప్పుడూ కూడా ముఖ్యంగా శుక్రవారము ధనత్రయోదశి రోజున సాయంత్రం ఆరు దాటాక మాత్రం ఎవ్వరికీ దానంగా ఇవ్వకూడదు. ఈ పెరుగు అనేది లక్ష్మీదేవి స్వరూపం. ఎవరి ఇంట్లో అయితే పెరుగు తప్పనిసరి ఉంటుందో ఆ ఇల్లు పెరుగుతూ వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అందుకే ప్రతి ఒక్కరి ఇంట్లో ఎప్పుడూ కూడా పాలు పెరుగు అనేవి ఉండాలి అని శాస్త్రం వివరిస్తుంది. అలానే దొడ్డుప్పు. ఈ దొడ్డుప్పు అనేది ఎప్పుడూ కూడా సంధ్యా సమయాలలో ఎవ్వరికి ఇవ్వకూడదు. అందులోనూ లక్ష్మీప్రదమైనటువంటిది దొడ్డుప్పు. కాబట్టి రేపు శుక్రవారము, అందులోనూ ధనత్రయోదశి, ఎవరికి కూడా పాలు పెరుగు దానంగా ఇవ్వకండి. డబ్బు బంగారాన్ని కూడా రేపు ఎవ్వరికి దానంగా ఇవ్వరాదు, డబ్బులకి కూడా ఇవ్వరాదు. ముఖ్యంగా సాయంత్రం ఆరు దాటాక మాత్రం పాలు, పెరుగు, పచ్చడి, పసుపు, ఉప్పు, బంగారం, వెండి, డబ్బు ఇవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరికీ దానంగా ఇవ్వకండి. సకల దరిద్రాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి ఎవరికైతే దానం ఇచ్చారో వారితో పాటు వెళ్ళిపోతుంది. అంటే దానం పొందిన వారు బాగానే ఉంటారు, కటిక దరిద్రుడైన అపర కుబేరులుగా మారుతారు. కానీ దానం ఇచ్చిన వారు కోటీశ్వరులైనా సరే భిక్షం అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. కాబట్టి రేపు శుక్రవారం ధన త్రయోదశి రోజున ఈ వస్తువులను అస్సలు ఎవరికి దానంగా ఇవ్వద్దు.
అలానే రేపు శుక్రవారం ధనత్రయోదశి రోజున ఇత్తడి వంటి సామాన్లు కొంటే మంచి ఫలితం కలుగుతుంది. అంతే తప్ప లోహానికి సంబంధించిన సామాన్లు కొంటే అంత మంచి ఫలితం కలగదు. అంటే ఇనుము వంటివి కొనకూడదు రేపు. ఇక రేపు శుక్రవారం రోజు స్తోమత ఉన్నవారు బంగారం కొని తెచ్చుకుంటే మంచి ఫలితం వస్తుంది. అంతే తప్ప అప్పు చేసి కొనవలసిన అవసరం అయితే లేదు. అప్పు చేసి పూజలు చేయమని, అప్పు చేసి బంగారం కొనమని ఏ శాస్త్రం ఎక్కడా వివరించలేదు. ఉన్న దాంట్లో భక్తి, శ్రద్ధ, నియమనిష్ట, మంచి మనస్సుతో పూజించాలి. ఆ తల్లి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇక రేపు ఏ ఆకుపైన దీపం వెలిగించాలి అంటే దైవాంగిక వృక్షంలో దైవాంగిక ఆకులలో ఎంతో ప్రత్యేక స్థానాన్ని పొందిన ఆకు తమలపాకు. తమలపాకుపై రేపు దీపాన్ని వెలిగించాలి. తమలపాకు శ్రీ మహాలక్ష్మికి చాలా ఇష్టం. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని పెద్దల మాట. తమలపాకులో గౌరీమాత, సరస్వతీమాత, లక్ష్మీదేవి ముగ్గురు దేవ దేవతలు కూడా కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ తమలపాకుతో రేపు ఈ ఒక్కటి చేయండి. ముందుగా ఒక పెద్ద తమలపాకుని తీసుకొని బాగా శుభ్రంగా కడిగి తడి లేకుండా పొడి క్లాతుతో తుడిచి ఆ తర్వాత తమలపాకుకి కుంకుమ, గంధం బొట్లను పెట్టి తమలపాకుపై రెండు మట్టి ప్రమిదలను ఉంచి మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెను పోసి రెండు వత్తులు ఒకటిగా చేసి వేసి దీపం వెలిగించాలి. ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ దీపం వెలిగించి ఇలా పెట్టే సమయంలో తమలపాకు యొక్క కాడ అనేది ఎడమవైపు ఉండాలి. అంతేకాదు తమలపాకు దగ్గర దీపం వెలిగించాక కొన్ని అక్షంతలు, ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఇలా దీపాన్ని రేపు ఎవరైతే వెలిగిస్తారో లక్ష్మీదేవి పటం ముందు అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. రేపు ధనత్రయోదశి కాబట్టి సాయంకాలాన గుమ్మం దగ్గర చెప్పులు, చీపిర్లు వంటివి ఉండకూడదు. గుమ్మం దగ్గర ముగ్గులు అనేవి ఉండాలి. గుమ్మంపై అంటే గడపపై ఎర్రని పుష్పాలు, అక్షంతలు ఉండాలి. దాంతోపాటు గడప ముందు సాయంత్రం సంధ్యా దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది, మీ యొక్క సంపదను పెంచుతుంది. ఆ తల్లి అనుగ్రహం ఎప్పటికీ మీపై, మీ కుటుంబంపై ఉంటుంది. అలానే తులసి కోట దగ్గర దీపం, ధూపం, నైవేద్యం ఉండాలి. ముఖ్యంగా సాయంకాలాన లక్ష్మీదేవి రాత్రి సమయాల్లోనే భూలోక సంచరణ చేస్తుంది అని శాస్త్రవచనం. వీడియో నచ్చితే లైక్ చేయండి.